Proverbs chapter twenty-nine verse one, last seventh form of God's communication to you, that God's love keeps on correcting you in the last correction, last correction, ఆఖరి గద్దింపు. ఎన్నిసార్లు గద్దించినను మరి లోబడిన వాడు తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనము, ఇంకా సడన్ డెత్ వస్తుంట. మీరు అనొచ్చు, మరి ప్రేమించే దేవుడు, వాగ్దానాలు నెరవేర్చాల్సిన దేవుడు ఎందుకు ఆకస్మికంగా తీసుకున్నాడు? ఆలోచించావు ఎప్పుడన్నా? వాగ్దానాలు నెరవేర్చాలి దేవుడు, ప్రాణాలు తీసేసుకుంటే వాగ్దానాలు పోతాయి కదా. డౌట్ వచ్చిందా? ఎందుకు తీసేసుకుంటాడు తెలుసా అండి? మనిషి యొక్క ఆధ్యాత్మిక భ్రష్టత్వమునకు ప్రామిస్ కార్డ్ యొక్క ఉద్దేశం ఏంటి? వాగ్దానం ఉద్దేశం ఏంటండి? లోక మాలిన్యము ద్వారా దురాశ వలన కలుగు భ్రష్టత్వమునకు పోకుండా వాగ్దానం ఏం చేయాలి? తప్పించాలి. మరి వాగ్దానం తప్పించడానికి కొరకు ఆ పని చేయకపోతే ఆ పని ఎవరు చేయాలి? దేవుడే చేస్తాడు. మనిషి భ్రష్టత్వంలోకి పోకుండా ఏం చేస్తాడు? ప్రాణాన్ని తీసేసుకుంటాడు. బహుశా రాత్రి తీవ్రకరమైన ఈ మాటను చెప్పడానికి బాధపడుతున్నాను, కానీ ఇది దేవుని ప్రేమ, నీ పట్ల వెంటాడుతున్న దేవుని ప్రేమ. ఓ యూదా, నీ చరిత్ర ఒక్కసారి వెనకలు తిరిగి చూస్తే తల్లి గర్భంలోనే నీ గురించి దేవుని స్తుతిస్తానని మాట ఇచ్చింది. నీ జీవితం దేవునికి స్తుతికరంగా ఉండాలి.